Hi friends, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ బిర్యానీ. ఈ వెజిటేబుల్ బిర్యానీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఎలా చేసుకున్నదో చూసేద్దాం. ముందుగా లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జాజికాయ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్, సోపు, జీలకర్ర, జీడిపప్పు, మెంతాకు. జీడిపప్పు అన్నది మీకు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే నేను నెయ్యి వేసుకుంటున్నాను. పొయ్యి మీద పెనం పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఒక 3-4 టీ స్పూన్లు వేసుకున్నానండి. అలాగే ముందుగా చూపించిన సామాన్లన్నీ కూడా, బిర్యానీ సామాన్లన్నీ కూడా వేసేసుకుంటున్నాను. నేను సోపు, జీలకర్ర, మెంతాకు అని మాత్రం లాస్ట్ వేసుకుంటున్నానండి. ముందుగా ఇవన్నీ వేసుకున్న తర్వాత సామాన్లన్నీ అప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే జీడిపప్పు బేగ ఎగిపోతుంది కదా, దానివల్ల మాడిపోతుందండి. అందుకని మాడిపోతుంది అనేసి ఇప్పుడు జీలకర్ర అవన్నీ వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక్క సెకండ్ ఫ్రై చేయండి, సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా లైట్గా అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అండి. నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. మీకు కావాలంటే కొద్దిగా కారం కావాలనుకున్నప్పుడు మీరు వేసుకోండి, ఎందుకంటే నేను కారం తక్కువగానే వేస్తాను. అందుకని నేను పచ్చిమిరకాయలు అనేది తక్కువగా తీసుకున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర, ధనియాలు, సోపు, కొద్దిగా మిరియాలు కలిపి మిక్సీ పట్టానండి. నేను అవి మిక్సీ పెట్టింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ కూడా నేను ఇందులో వేసేసుకున్నాను. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాను. ఒక 4 టమాటాలు కోసుకున్నాను. వేసుకొని కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇవి బాగా మగ్గాలనుకుంటే అప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. దానివల్ల బాగా మగ్గుతుంది, టమాటాలు అన్నది కొద్దిగా మెత్తబడుతుంది అన్నమాట. మిల్ మేకర్ నానబెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, అలాగే ఒక బంగాళదుంప, ఒక క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కొద్ది ఒక క్షణం కలిపి మూత పెట్టుకోవాలండి, అప్పుడు బాగా మగ్గిపోతాయి. కొద్దిగా మగ్గిన తర్వాత చూసారు కదా, మగ్గిన తర్వాత ఇందులో నేను జీడిపప్పు పేస్ట్ నేను వేసుకుంటున్నానండి. జీడిపప్పు ముందుగా నానబెట్టుకున్న తర్వాత అప్పుడు పేస్ట్ చేసుకోవాలి, అప్పుడు బాగా మెత్తగా అవుతుంది. ఇలా జీడిపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత ముక్కలన్నిటికి కూడా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్క సెకండ్ అండి, ఎక్కువసేపు ఉంటే మాడు పెట్టేస్తుంది. అందుకని ఒక్క సెకండ్ అలా ముక్కలన్నిటికి పట్టే వరకు కలుపుకోవాలంతే. ఇప్పుడు ఇందులో నేను అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఎక్కువగా మసాలాలు అన్నది చాలా తక్కువగా వేసుకుంటున్నాను. ఎండాకాలం కదా, అందులో వేడి చేసేస్తుంది. అందుకే మసాలాలు అవి కూడా తక్కువగా వేసుకొని మా మొత్తం అన్ని ఐటమ్స్ అన్నీ కూడా తక్కువగా వేసుకుంటున్నాను. లవంగాలు, చెక్కలు అవన్నీ కూడా చాలా తక్కువగా వేసుకున్నాను. మీకు గనక ఘాటుగా కావాలంటే గరం మసాలా అన్నది కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను అలాగే ఒక కేజీన్నర బియ్యం తీసుకున్నాను. ఈ కలుపుకున్న తర్వాత నేను కేజీన్నర బియ్యానికి నేను చూపిస్తున్నాను కదండి, ఈ తవ్వతోటే నేను బియ్యం తీసుకున్నాను. ఒకటి మొత్తం 3 తవ్వలు వేసుకుంటున్నాను. 3 తవ్వలకి నేను ఒక తవ్వకి 1.5 చొప్పున నీళ్ళు వేసుకున్నాను అనమాట. అలాగా 2 తవ్వలకి మూడు దీంతో 3 వేసుకుని, అలాగే ఇంకో తవ్వకి నేను కొద్దిగా తగ్గించుకున్నాను అంతే. అలాగే ఉప్పు ముందుగా వేసుకున్నాం కదా, సరిపోయింది లేదా చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే చికెన్ మసాలా కొద్దిగా వేసాను, ఒక అర టీ స్పూను. అలాగే బియ్యం ముందుగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వాటర్ అనేది మనం ఆల్రెడీ ఇందులో నుంచి నానబెట్టుకున్నాం కదా, అందుకని లైట్గా వాటర్ తగ్గించాను. నేను వాటర్ వేసుకునేటప్పుడు లైట్గా వాటర్ అది పడుతుంది కాబట్టి సమానంగా సరిపోతుందండి, మాడు కూడా పట్టదు. మధ్యలో మధ్యలో మాత్రం మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను మూత పెట్టుకున్నాను. ఇలా కొత్త కొత్తలాడిన తర్వాత చిన్న మంట పెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా జల్లుకున్నానండి. ఇప్పుడు లాస్ట్ కొద్దిగా చెమ్మగా ఉంది, అలాగే ఇంకా కొద్ది పొలుకుంది కాబట్టి నేను కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూసానండి ఒకసారి ఇలా ఉడికిందో లేదా అన్నది ఒకసారి చూసాను, చెమ్మ ఏమైనా ఉందమో అని. లేదండి, చెమ్మ కూడా లేదు. అలాగే బాగా ఉడికింది కూడా. చూసారు కదా, వెజిటేబుల్ రైస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా సరే అస్మాట్ అడిగినా సరే మనం హెల్తీగా మన ఇంట్లోనే చేయొచ్చండి. కారం అది తక్కువగా వేసి నేను కొద్దిగా పైన నెయ్యి అది వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇష్టమైనప్పుడల్లా కొద్దిగా మనం మసాలాలు తక్కువగా చేసి మనం ఇలా వేసుకుంటే, ఇలా చేసినట్లయితే బాగా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా, వెజిటేబుల్ బిర్యానీ రెడీ.